ఈరోజు తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ఆధ్వర్యంలో వివాహ పరిచయ వేదిక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఉదయం నుంచి 10 గంటల నుంచి సాయంత్రం 5-6 గంటల వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుందని చెప్పేసి కుల బాంధవులందరూ కూడా తెలియజేస్తున్నారు ఈ సందర్భంగా. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు తోట రఘునాథ్ గారు మరియు గంప చంద్రమోహన్ గారు, మరియు దామర జ్ఞానేశ్వరరావు గారు, మరి ఎన్ఆర్ఐలు కూడా వచ్చారు కొంతమంది. సో వీళ్ళందరూ కూడా ఈరోజు మాకు ముఖ్య అతిథులుగా ఉన్నారు. కార్యక్రమం జయప్రదం చేయడానికి వివాహ పరిచయ వేదిక సోదరులు చైర్మన్ గోపాల రాధాకృష్ణ గారు, కన్వీనర్ కొంపు శ్రీనివాస్ గారు, వారి బృందం ప్రహ్లాదు, కొంతం సురేష్ గారు అడ్వైజరు, మరియు మంగు ఆనంద్ గారు, మరియు దయానంద్ గారు, బాశెట్టి దయానంద్ గారు, ఆకుల సదానంద్ గారు, మరియు ఇంకొంతమంది సోదరులు వీరికి సహకరిస్తూ ఈ టీం గత 6-7 ఏళ్ల నుంచి సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు ప్రతిసారి కూడా గత 30 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం మేము నిర్వహిస్తున్నాం. ఈ తెలంగాణ రాష్ట్రం మున్నూరు కాపు మహాసభ స్థాపించి 1930లో 1970లో వచ్చేసి దీన్ని రిజిస్టర్ చేయించబడ్డది. ఆ తర్వాత ఈ యొక్క కార్యక్రమం గత 30 సంవత్సరాల నుంచి వివాహ పరిచయ వేదిక కార్యక్రమం గత 30 సంవత్సరాల నుంచి మేము నిర్వహించడం జరుగుతుంది. ఇది రోజు ఇంత ఇంత పెరిగాయి. ఈరోజు సుమారు 2000 పై చిలుకు మంది మన దగ్గరికి ఈరోజు వచ్చారు. ఈ ప్రోగ్రాం గ్రాండ్ సక్సెస్గా జరుగుతున్నందుకు వారి మహాసభ పదాధికారులకు, కార్యవర్గ సభ్యులకు, మ్యారేజ్ బ్యూరో సోదరులకు అందరికీ ఈరోజు విచ్చేసినటువంటి కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి ముఖ్య కారకులైన కొన్ని సెల్స్ ఉన్నాయి. రిసెప్షన్ కమిటీ, ఫుడ్ కమిటీ మరియు ఈ registration committee, stage committee, publicity committee, వీళ్ళందరూ కూడా వారి యొక్క సహకారం అందించి ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి తోడ్పడ్డందుకు వారందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే ఈ కార్యక్రమంలో మేము జయప్రదం చేయడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. ఇంకో విషయం ఏది, రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ మొదటి నుంచి కూడా పారదర్శకంగా అకౌంట్ సబ్మిట్ చేస్తుంది. ఏదైనా కూడా లెక్కల్లో మాత్రం పారదర్శకంగా ఉంది. చార్టెడ్ అకౌంటెంట్ రాజేశం గారు దీనికి మా దగ్గర రెగ్యులర్గా చేస్తున్నారు. వారి ఆధ్వర్యాన్ని ఈ యొక్క అకౌంట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది. వాటిని కూడా మేము మా మ్యాగజైన్లో ప్రచురించడం జరుగుతుంది ప్రతిసారి ఎప్పుడైనా కూడా. సో ఈ విషయాలన్నీ కూడా సోదరులు గుర్తుంచుకోవాలి. గతంలో ఎప్పుడు కూడా జరగని విషయాలు ఏంటంటే, ముందుగా every year income tax returns మేము వచ్చినాక కంటిన్యూగా సబ్మిట్ చేయడం జరుగుతుంది. అందుకు గాను బ్యాంక్ వాళ్ళు కూడా దానికి రిఫండ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రీసెంట్గా ఏంటంటే మాకు ఎగ్జంప్షన్ రావడం జరిగింది. తెలంగాణ మున్నూరు కాపు మహాసభకు ఎగ్జంప్షన్, ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ రావడం జరిగింది. కాబట్టి డొనేషన్స్ కూడా మంచిగా వస్తాయని చెప్పేసి నేను భావిస్తున్నాను. నూతనంగా రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ఆధ్వర్యంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఒక ఆస్తిని సమకూర్చుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. అందులో త్వరలో సక్సెస్ చేస్తామని చెప్పేసి కులస బాంధవులందరూ కూడా ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. జై మున్నూరు కాపు.
ఎంతమంది పాల్గొన్నారు సార్ వధువులు?
సుమారు 2000 మంది, అంటే మొత్తం పాల్గొన్న వాళ్ళు 2000 మంది పై, 2000 పై చూపుకుంటారు. అందులో అమ్మాయిలు అబ్బాయిలు సుమారు 300 పైన ఉంటారు. 300 పైన ఉంటారు.
మ్యాగజైన్ ఇనాగ్రేషన్ అయింది.
ఈరోజు మ్యాగజైన్ ఇనాగ్రేషన్ కూడా నిర్వహించడం జరిగింది కుల పెద్దల ఆధ్వర్యంలో.
క్యాలెండర్.
సో ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేపడుతున్నందుకు నాకు నా సహచరులందరూ కూడా సహకరిస్తున్నందుకు ఈరోజు విచ్చేసినటువంటి ముఖ్య అతిథులందరికీ కూడా పేరు పేరున మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. జై మున్నూరు.
జై జై మున్నూరు.
తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము 2 సార్లు వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు కూడా మనము వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. మన మున్నూరు కాపు కుల పెద్దలు గత 30 సంవత్సరాల క్రితము మన కుల సోదర సోదరీమణుల పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ మ్యారేజ్ బ్యూరో ఆఫీస్ తెరవడం జరిగింది. అప్పటి నుండి నిర్విరామంగా, నిర్విఘ్నంగా, విజయవంతంగా సంవత్సరంకు 2 సార్లు వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ గత 30 సంవత్సరాల నుండి కొన్ని వేల మంది అమ్మాయిలే అబ్బాయిలు వివాహాలు జరగడం జరిగింది. వాళ్ళు కూడా ఎంతో సంతోషంగా వచ్చి మాకు ఇప్పటికి కూడా గుర్తు చేస్తూ ఉన్నారు వచ్చి. అదేవిధంగా మేము రిజిస్ట్రేషన్ ఫీజు మామూలుగా మినిమం వేజ్తో మినిమం రిజిస్ట్రేషన్ ఫీజుతోని రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది మినిమం రుసుముతోని. తర్వాత పెళ్లి కుదిరిన తర్వాత కూడా ఎలాంటి డబ్బులు తీసుకోకుండా వాళ్ళ దగ్గర ఓన్లీ రిజిస్ట్రేషన్ ఫీజు వరకే ఈ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాకపోతే మేము కుల సోదర సోదరులను కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ప్రైవేటు మ్యారేజ్ బ్యూరో జోలికి వెళ్లకుండా కుల సోదర సోదరిమణులు వాళ్ళు ప్రైవేటు మ్యారేజ్ బ్యూరో జోలికి వెళ్ళి అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు డైవర్స్ అయిపోయి మా దగ్గర వచ్చి చాలా బాధపడుతూ ఉన్నారు. వాళ్ళకి డబ్బులు కూడా తీసుకున్నారు, మాకు మోసం జరిగింది. కాబట్టి నేను కుల సోదర సోదరులందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నాను, మన సంఘంది ఇక్కడ మ్యారేజ్ బ్యూరో ఆఫీస్ ఉంది, ఇక్కడ వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొని మినిమం రుసుముతో మనం రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. ఆ బ్రోకర్ల మాటలకు ఎలాంటి మోసపోకుండా మీరు మన దగ్గర వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కూడా మేము చెప్పడం జరుగుతుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత కూడా సంవత్సరంలో 2 సార్లు మనము ఎలాంటి డబ్బులు తీసుకోకుండా కూడా వాళ్ళకు టిఫిన్, టీలు, భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు రిజిస్ట్రేషన్స్ కూడా మనకు మన దగ్గర ఒక 1000-1200 ప్రొఫైల్స్ ఫొటోస్ మన దగ్గర రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అందులో చిన్న ఎడ్యుకేషన్ ఎస్ఎస్సి నుండి ఎన్ఆర్ఐ వరకు కూడా మనం రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. ఆ రిజిస్ట్రేషన్లో కూడా ఇప్పుడు ఈ దీపావళి సీజన్ నుండి ఇప్పటి వరకు మనకు అందరికీ ఈ ప్రోగ్రామ్ నుంచి ఇన్ఫార్మ్ చేద్దామని మేము ఫోన్లు చేస్తూ ఉంటే ఒక 100 వరకు సెటిల్ అయిపోయింది మాకు ఈ సీజన్ దీపావళి నుండి ఇప్పటి వరకు. అదేవిధంగా నాకు ఇంకా ఈ అందరి సహకారంతో ఈ మ్యారేజ్ బ్యూరో ముందుకు వెళ్తా ఉన్నది. ఈ మహిళా, ముఖ్యంగా మహిళా సోదరిమణులు కూడా ఈరోజు అత్యధికంగా పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి కూడా చాలా కృషి చేస్తారు. వాళ్ళకు కూడా మేము మ్యారేజ్ బ్యూరో కమిటీ తరఫున ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ముఖ్యంగా నేను కుల సోదర సోదరిమణులకు తెలియజేయడం ఏంటంటే, ప్రైవేటు మ్యారేజ్ బ్యూరోల జోలికి దయచేసి వెళ్లకుండా ఇక్కడ వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోండి. సాధ్యమైనంత వరకు మేము సంబంధాలు కుదర్చడానికి ప్రయత్నిస్తాము, ఎలాంటి డబ్బులు తీసుకోకుండా. దయచేసి అందరూ వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని మన కుల సంఘాన్ని కూడా మాకు మీరు సహకరించాలి. మేము మా సాధ్యమైనంత వరకు మీకు కూడా సహాయం చేస్తామని కూడా అందరికీ మనవి చేస్తున్నాం.
గత 12 సంవత్సరాలు నేను మహాసభ అధ్యక్షునిగా, అలాగే ట్రస్ట్ బోర్డులో 7 ఇయర్స్ నుంచి పనిచేయడం జరిగింది. ఈ మ్యారేజ్ బ్యూరో విషయాల్లో అధ్యక్షుల వారు డాక్టర్ రాధాకృష్ణ గారు చాలా వివరంగా చెప్పారు. మళ్ళీ రిపీట్ చేస్తే లాభం లేదు. కాకపోతే ఒక విషయం ఏంటంటే, గతంలో జరిగినటువంటి వివాహ పరిచయ వేదికకు, ప్రతి వివాహ పరిచయ వేదికకు ప్రజలు ఎక్కువ సంఖ్యలో రావడం జరుగుతుంది. కాదు, ఇంత సరిపోదు, మేము సర్వీస్ చేయడానికి కూర్చున్నాం ఇక్కడ మ్యారేజ్ బ్యూరో వాళ్ళు. కాకపోతే ట్విన్ సిటీస్లో 30 లక్షల మంది మున్నూరు కాపులు ఉన్నారు. ఈ ఆలయం సరిపోతుంది. ఎన్టీఆర్ స్టేడియము, ఫతేబాద్ స్టేడియంలో చేసేటువంటి కార్యక్రమాన్ని మా అధ్యక్షుల వారు, మా చైర్మన్ గారు ఆలోచన చేసిండ్రు. తప్పకుండా 2-3 వివాహ పరిచయ వేదికలు కూడా అంత పబ్లిక్ రావడానికి వస్తారు. ఎందుకంటే ప్రత్యేకత ఏంటంటే మేము ఏం పైసలు తీసుకోము, ఓన్లీ రిజిస్ట్రేషన్ పైసలు కూడా ఈ వివాహ పరిచయ వేదిక కార్యక్రమానికి 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది.
5 లక్షలు.
ఇట్లనే మేము మళ్ళీ ఇళ్ళకెళ్ళి పుస్తకం పెట్టలు, పేద అమ్మాయిల పెళ్ళిళ్ళకి పుస్తకం పెట్టలు, ఎన్నో కార్యక్రమాలు ఇలా ఉన్న డబ్బులతో సొంతంగా ఎవరు తీసుకునే లేదు. కాకపోతే ఓన్లీ సోషల్ యాక్టివిటీస్కు మేము ఖర్చు చేయడం జరుగుతుంది.
Physically handicap free registration.
Physically హ్యాండిక్యాప్కు free registration. ఇంకో ఆలోచన కూడా వచ్చింది మాకు. ఈ సెకండ్ మ్యారేజ్ ఉన్న వాళ్ళు స్టేజ్ పైకి రావడానికి కొద్దిగా వెనక ముందు అవుతున్నారు కాబట్టి అధ్యక్షుల వారితో మనవి, ఒక ప్రత్యేకంగా ఓన్లీ డైవర్సీస్కు ఒక ప్రత్యేకంగా వివాహ పరిచయ వేదిక చేస్తే బాగుంటుంది. అప్పుడు చాలామంది అలయన్సెస్ కుదురుతాయి. ఎందుకంటే ఓపెన్గా మాట్లాడతారు కాబట్టి, ఈ స్టేజ్ మీద మాట్లాడాలంటే ఎట్లయినా ఇన్ఫారిటీ ఉంటుంది కాబట్టి నా అధ్యక్షుల వారితో నేను మనవి చేస్తాను.
మహాసభ అధ్యక్షులు శ్రీ మణికొండ వెంకటేశ్వరరావు స్వామి గారు, తర్వాత మహాసభ మాజీ అధ్యక్షులు శ్రీ గంప చంద్రమోహన్ గారు, మహాసభ ట్రెజరర్ గంప చంద్రమోహన్ ఇప్పుడు ప్రస్తుతం ట్రస్టీగా కూడా ఉన్నారు ఎంకేవివిజీకి. అలాగే ఇప్పుడు మహాసభలో ట్రెజరర్గా ఉన్నటువంటి లింగిశెట్టి హనుమంతరావు గారు, మ్యారేజ్ బ్యూరో చైర్మన్ గోపాల రాధాకృష్ణ గారు, మరియు మ్యాగజైన్ కమిటీలో ట్రెజరర్ మరియు కార్యవర్గ సభ్యులు మహాసభ కార్యవర్గ సభ్యులు శ్రీ బిల్లగంటి రవికాంత్ గారు, అందరికీ నమస్కారం చేస్తూ ఈనాటి ఈ వివాహ పరిచయ వేదిక కార్యక్రమం విజయవంతంగా జరిగిందంటే ఈ పెద్దలందరి ఆశీస్సులు, తర్వాత మహాసభ కార్యవర్గ సభ్యుల సహకారం, పదాధికారుల సహకారము, కార్యవర్గ సభ్యుల సహకారము, ప్రత్యేక అతిథుల సహకారంతో ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమం సుమారు 2006 సంవత్సరం నుంచి యాక్చువల్గా 30 సంవత్సరం నడుస్తూ ఉంది. కానీ 2006 సంవత్సరంలో గంపచంద్ర గారు ప్రెసిడెంట్ ఉన్నప్పుడు అప్పటి నుంచి ఒక భారీ ఎత్తున జరగడం మొదలుపెట్టింది. ఇది ఇంతకుముందే మన చంద్రబాబు గారు మాట్లాడినట్టుగా ఈ యాక్చువల్గా ఈ హాల్ అవన్నీ ఇవన్నీ సరిపోవు. ఇవన్నీ మేము ఎంతో సర్వీస్ చేయాలని మాకుంది. ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ అందరూ అబౌవ్ 60 ఏజ్ వాళ్ళే ఇక్కడ సర్వీస్ చేస్తున్నారు వితౌట్ ఎనీ రెమ్యూనరేషన్. అయితే ఇంకా చాలా చేయాలనుకుంటే ఇక్కడ స్థలం లేకుండా ఉంది, ఇక్కడ ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అయితే వాటన్నింటి కూడా అధిగమించుకుంటూ తట్టుకుంటూ ఈ కార్యక్రమాలు మన కమ్యూనిటీ ఇంట్రెస్ట్లో చేయడం జరుగుతూ ఉంది. అయితే ఎప్పుడు చూసినా కూడా మేమందరం ఎందుకు ఇక్కడ కష్టపడి అందరము పనిచేస్తున్నామంటే ఈ బయట ఈ మీడియేటర్స్, బ్రోకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల మన వాళ్ళు చాలామంది, మన వాళ్ళే కాదు మిగతా కులాల్లో కూడా చాలామంది మోసపోతున్నారు, దెబ్బతింటున్నారు. ఎక్కడికక్కడ వాళ్ళు దెబ్బలు తగిలించుకొని విడాకుల వరకు వెళ్తూ ఉన్నాయి అవన్నీ. అయితే ఇక్కడ మేమేం చేస్తున్నామంటే అయినంత వరకు వాళ్ళకి కొంచెం హితబోధ చేయడం కూడా జరుగుతుంది. ఎలా ఉండాలి, సంసారం అనేది ఎలా ఉండాలి, తల్లిదండ్రులు ఎలా ఉండాలి, అబ్బాయి అమ్మాయి ఎలా ఉండాలి, ఈ సొసైటీలో ఎలా బతకాలి, అవన్నీ మన మహాసభ అధ్యక్షుల వారు అందరూ, మేము కూడా అందరం కూడా అందరు చెప్పడం జరుగుతుంది. మేము చెప్పిన మాట కూడా వచ్చిన వాళ్ళు వింటారు. ఎందుకంటే we are above age 60 years age above ఉన్నాం కాబట్టి వాళ్ళు కూడా మా అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు మంచి రీతి నడవడానికి ఆస్కారం ఏర్పడుతుంది. అయితే మేము ఈ ప్రోగ్రాం ఎప్పుడు అరేంజ్ చేసినా కూడా దూర ప్రాంతాల నుండి వచ్చే వారికి ఉదయమే వాళ్ళకి డైరెక్ట్ రమ్మని చెప్తాం. ఫోన్ చేసి ఒక 1 వీక్ 10 డేస్ ముందే వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. దూర ప్రాంతం వాళ్ళు డైరెక్ట్ సంఘానికే రావాలి, ఇక్కడ హోటల్ కూడా వెళ్ళకండి, మీకు అన్ని భోజనం, టిఫిన్, టీ ఇక్కడే అరేంజ్ చేస్తామని చెప్పేసి ఫ్రెష్ కావడానికి రూములు అరేంజ్ చేస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. సేమ్ టైం అదే టైంలో వాళ్ళకి సాయంత్రం వరకు మన ప్రోగ్రామ్ ఉంటుంది కాబట్టి లంచ్ కూడా సంఘం తరఫునే అరేంజ్ చేస్తామని మేము చెప్తా వస్తాము. ఆ రకంగా కూడా ఎందుకంటే ఈ వాళ్ళ డబ్బుల్ని ఎక్కడ కూడా ఎవరు దుర్వినియోగం చేయడం లేదు. మనం బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నాము, తర్వాత లంచ్ ఇస్తున్నాము, అన్ని రకాలుగా వాళ్ళకి చూస్తూ ఉన్నాము. వాళ్ళు ఎప్పుడైనా టైం దొరికినప్పుడు మేము కూడా వాళ్ళు లేకున్నా కూడా కొన్ని సంబంధాలు మేము కూడా సెలక్షన్ చేసి వాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఈ సందర్భంలో మా చైర్మన్ గారు చెప్పినట్టు, రాధాకృష్ణ గారు చెప్పినట్టు, ఎవరి దగ్గర ఒక్కరు కూడా డబ్బులు తీసుకోరు. రిజిస్ట్రేషన్ ఫీజు అయితే ఒకసారి కడితే అది 1 ఇయర్ వరకు వ్యాలిడ్. అది ఆ 1 ఇయర్ లోపల ఎవరు సెటిల్ అయినా కూడా ఏం చేసినా కూడా ఇక్కడ డబ్బులు తీసుకునే వారు ఎవరు లేరు. తర్వాత మేము కూడా మన జనాలకి ఏం చెప్తామంటే ఎవరు ఆఫర్ చేయొద్దు, ఇచ్చేవాడు లేకుంటే తీసుకునేవాడు ఎక్కడ ఉండడు అని చెప్పేసి మేము చెప్తామని. అయితే కొన్ని సందర్భాల్లో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. అబ్బాయిలు అమ్మాయిలు అందరూ బాగా చదువుకున్నందువల్ల అక్కడ కొంచెం ఇగో వస్తూ ఉన్నాయి. ఒకప్పుడు ప్రేమలతో తిరిగే వాళ్ళు బాగా ఫ్యామిలీస్ అవన్నీ అందరు కలిసి సంబంధాలు కుదిర్చేవాళ్ళు. ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే కులం సర్టిఫికేట్ పెడుతున్నాం. ఎందుకంటే వేరే కులాల వాళ్ళు వచ్చి చేసేసి ఓపెన్గా వాళ్ళు వస్తున్నారు. మన కులం కాకుండా మేము మున్నూరు కాపులేమో వచ్చేసి ఇక్కడ దబాయించి మాట్లాడుతున్నాం. యాక్చువల్గా వాళ్ళు కాదు, కాకుండా కూడా వచ్చేసి దబాయించి ఇక్కడ మేము అయినంత వరకు మేము జల్లెడ పడుతున్నాం వాళ్ళని. ఇక్కడికి ఎవరికి అవకాశం ఇవ్వడం లేదు. మొన్న ఈ మధ్యన ఒక మా కజిన్ బ్రదర్ వాళ్ళ సిస్టర్కి డాటర్కి 96% వస్తే అమ్మాయిల కోటా వేరే ఉంటుంది, బీసీ కోటా, అందులో మళ్ళీ అమ్మాయిల కోట. ఆ కోటాలో ఆ పాప అనుకున్న సీట్ రాలేదు అక్కడ 96% వచ్చి. అంటే దాన్ని బట్టి మనం వేరే కులాల వారు మన కులంలో బీసీడీ 20లో చేరిపోయేసి మున్నూరు కాపులకు చిలామనేసి వాళ్ళంతా దూరిపోతున్నారు ఉద్యోగాలలో, తర్వాత విద్యలో కూడా. ఈ ప్రాబ్లమ్స్ మనకు వస్తున్నాయి. ఒక్కరికి మనం బోగస్ రికమెండ్ చేస్తే ఒక 300 మందికి దెబ్బ తగులుతుంది. అది విద్యా విషయంలో కానీ ఉద్యోగ విషయంలో కానీ ఈ అందు గురించి అని చెప్పేసి మేము అయినంత వరకు మేము ఫిల్టర్ చేస్తూ ఉంటాం. ఇక్కడ అయినా కూడా వస్తూ ఉంటారు కొందరు మన లీడర్లే, కొందరు వచ్చేసి మన అప్నే అప్నే అని చెప్పేసి ఉంటారు. వారు కొన్ని కాదని లేము. అయితే మాకు తెలిసినప్పుడు మాత్రం ఎంత పెద్దవాళ్ళని మనం పక్క తీసేయడం జరుగుతూ ఉంది. ఈ విషయంలో మొన్న మన మున్నూరు కాపు సంఘాలు అక్కడక్కడ ఎన్నో కొన్ని వెలిసినాయి. ఆ మున్నూరు కాపు సంఘాల అధ్యక్షులకు కార్యదర్శులకు మా వినతి ఏంటంటే, దయచేసి ఎవరిని కూడా కులం కాని వారిని మున్నూరు కాపు కులం అని చెప్పేసి రికమెండ్ మాత్రం చేయొద్దు. మన కులాన్ని దెబ్బతీయొద్దు. కుల సంఘం గురించి, మన సంక్షేమం గురించి మనం వచ్చింది తప్పిస్తే కులాన్ని సంక్షోభంలో పడేయడానికి రావడం లేదు. మనం కుల సంక్షేమ ధ్యేయంతో పనిచేస్తున్నాం. ఇక్కడ లాస్ట్ టైం విఆర్ మంత్రి గారు చెప్పినట్టు పేదవాళ్ళ అమ్మాయిల్ని పెద్దవాళ్ళు ఎప్పుడైతే చేసుకుంటారో, డబ్బున్న వాళ్ళు ఎప్పుడు చేసుకుంటారో సమతుల్యత ఏర్పడుతుంది సంఘంలో, కులాలలో అని చెప్పేసి ఆయన చెప్పిన మాటలు చాలా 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 యథార్థమైనవి. ఈరోజు కొందరు మన అబ్బాయిలు అమ్మాయిలు వచ్చినా కూడా మాకు డబ్బుతో సంబంధం లేదు, మంచి ఫ్యామిలీ కావాలి అందరూ అదే అంటున్నారు. అయినా కూడా కొందరి మనుషులు ఏంటంటే పైకి చెప్తారు కానీ మళ్ళీ వచ్చేటప్పటికి పెట్టుబడుల విషయం చెప్పని అవి కావాలి ఇవి కావాలంటారు. ఒక దగ్గర ఇంకోటి ఏం జరుగుతూ ఉందంటే ఈ మధ్యన మేము చూస్తున్నది విన్నది కూడా ఏంటంటే, ఒకవేళ అబ్బాయి పేరు మీద ఏదైనా ఆస్తి పాస్తులు ఉంటే, పొలాలు ఉంటే, ఫ్లాట్స్ ఉంటే, వీళ్ళ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఏమంటున్నారంటే అమ్మాయి పేరు మీద రాస్తారని అడిగితే పెళ్ళైన తర్వాత చూద్దాం అని వాళ్ళు మాట్లాడుతున్నారు పిల్లని వాళ్ళు. అయితే ముందే రాస్తే మేము పెళ్లి చేసుకుంటాం చేస్తామని చెప్పేసి. అయితే మేము వాళ్ళని ప్రశ్న చేయడం అండి, మీరు ఒకవేళ ఆ పాప పేరు మీద వాళ్ళ ఫ్లాట్ కానీ పొలం కానీ ముందే రాస్తే తర్వాత పెళ్లి చేసుకోకపోతే ఏంటి అని చెప్పేసి ఆ రకంగా మేము అడగడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరితో మేము కోరే ఏంటంటే, ఈ ఎప్పుడైతే మీ పిల్లలు విద్య అయిపోతుందో, ఉద్యోగం వస్తుందో, రాగానే మీరు ఇక్కడ మన సంఘంలో వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చేసుకొని తర్వాత వాళ్ళు ఎలాగ ఉద్యోగం చేస్తారో వాళ్ళు ఇంటి వాళ్ళు చేయాల్సిన అవసరం ఉంది. వేరే ఎక్కడ మరొకరి దగ్గర పోకుండా, మోసపోకుండా, నష్టపోకుండా, కష్టపడకుండా ఇక్కడ వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు అన్ని విధాల సేవ చేయడానికి ఇక్కడ ఎంతో మంది ఉన్నారు. ఇక్కడంతా మంచి ఉద్దేశంతో వచ్చి పనిచేసే వాళ్ళు, పైసలు ఆశించే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. అది మాత్రం మేము ఘంటాపదంగా చెప్పగలుగుతాం. అది ఈ విషయంలో అందరూ మహాసభ మ్యారేజ్ బ్యూరోకి సహకరించాలని, తర్వాత మహాసభ పైకి రావడానికి కూడా అందరూ కోఆపరేట్ చేయాలని చెప్పేసి, ఉన్న చిన్న చిన్న సంఘాలని పక్కన పెట్టేసి ఇది మాతృ సంస్థ అని చెప్పి అందరూ చెప్తారు పైకి. కానీ వచ్చేటప్పుడు ఎవరికాలు దుకాణాలు పెట్టుకొని నా ఆ సంఘం ఈ సంఘం చెప్పి తిరుగుతూ ఉన్నారు. అది కాదు, మనమంతా ఒక్కడికి ఉంటేనే ఏదైనా సాధించగలుగుతాం. మిగతా ఇప్పుడు మొన్న 5 ఎకరాలు 5 కోట్లు అని చెప్పి లాస్ట్ ఇయర్ కేసీఆర్ గారు సీఎం ఉన్నప్పుడు ఇచ్చిండ్రు. మొన్ననే 14వ తారీఖు, ఈ నెల 14వ తారీఖు నాడు కుర్మ సంఘం వాళ్ళు బిల్డింగ్ కట్టుకున్నారు, ఒక హాస్టల్ ఒక కాలేజ్ కట్టుకున్నారు, వాళ్ళు ఓపెనింగ్ అయిపోయింది. ఇక్కడ మనం ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నా కూడా కొంతమంది దాన్ని కానిస్తలేరు, ఒక్కటి కానిస్తలేరు. ఈ ఆ విషయంలో ఇప్పుడున్న మన అధ్యక్షుల వారు, మాజీ అధ్యక్షుల వారు వీళ్ళంతా కలిసి వాళ్ళు అన్ని రకాల ప్రయత్నం చేస్తూ ఒకటి చేయడానికి మీరు కూడా ఆ చిన్న చిన్న సంఘాలను పక్కన పెట్టేసేసి ఒక్క తాటి మీద మనం వెళ్తే మనం కూడా అక్కడ కట్టుకోవచ్చు, చేయొచ్చు, అందరిని పైకి తీసుకొని పోవచ్చు. తర్వాత విద్య, ఉద్యోగ విషయాలలో ఇంకా ఈరోజు మన ఎన్ఆర్ఎస్లో కొందరు వచ్చారు. వాళ్ళు కూడా అక్కడ అమెరికాలో అక్కడ వాళ్ళు వివాహ పరిచయ వేదికలు పెట్టుకున్నారు. అక్కడ వాళ్ళు వచ్చేసి మీరు చేస్తున్న ప్రోగ్రామ్స్ బాగున్నాయి, మేము కూడా చేస్తాం, మేము కూడా మీరు మేము కలిసి పనిచేద్దాం ఇక్కడ అని చెప్పేసి వాళ్ళు ఇక్కడ రావడం, స్టేజ్ పైన మాట్లాడడము, వచ్చిన జనమంతా వాళ్ళకి వాళ్ళు మాట్లాడిన మాటల్ని ఆహ్వానించడం జరిగిందని. కాబట్టి ఇక్కడ మనకి మంచి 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 మనసుతో మనం వెళ్తున్నాం కాబట్టి దారులన్నీ కొంచెం క్లియర్గా వస్తూ ఉన్నాయి, జరుగుతూ క్లియర్గా ఉంటూ ఉన్నాయి. ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మనం సంఘాన్ని, సంఘ సంక్షేమాన్ని కోరుకోవాలని చెప్పేసి సెలవు తీసుకుంటాం.
కొంచెం కొంచెం ఇట్లా తిరగండి సార్, ఇట్లా తిరగండి కొంచెం ఇంకా.
ఇక్కడైతేనేమో నలుగురు ఉంటారు, అందరు చూస్తారు అనుకో.
అదే తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ఆధ్వర్యంలో ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి వివాహ పరిచయ వేదిక జరుగుతుంది.
వివాహ పరిచయ వేదికను ఉద్దేశించి.
మా అధ్యక్షుడు మణికొండ వెంకటేశ్వరరావు నేతృత్వంలో ఎవ్రీ 6 మంత్స్ ఒకసారి ఈ కార్యక్రమం చేపడుతుంది. ఇక్కడ కాచిగూడ మున్నూరు కాపు సంఘంలో 33 జిల్లాల నుంచి మా సామాజిక వర్గం మున్నూరు కాపు సోదరి సోదరు మందలు అందరూ వచ్చి ఇక్కడ వేదిక మీద పరిచయ కార్యక్రమం ఉంటుంది. అబ్బాయి తాలూకు పరిచయ కార్యక్రమం, అదేవిధంగా అమ్మాయి తాలూకు పరిచయాలు, వాళ్ళ వివరాలు అన్నీ సుదీర్ఘంగా వివరిస్తారు. ఇక్కడ దాదాపుగా 300 పైగా ఇప్పుడు ఈరోజు రిజిస్ట్రేషన్ అయినాయి. ఇప్పుడు ఎన్ని సెటిల్మెంట్ అయినాయో మాకు ఈవినింగ్ వరకు కొన్ని తెలుస్తాయి. ఎవ్రీ ఇయర్ ఇది మాకు ఒక సంప్రదాయంగా వస్తుంది. ఇది 6 మంత్స్ ఒకసారి ఇక్కడ కార్యక్రమం చేసుకుంటున్నాం. ఈరోజు దాదాపుగా 2000కు పైగా మంది మా సామాజిక వర్గం మున్నూరు కాపు సోదరి సోదరుమణులు వివిధ జిల్లాల నుంచి విచ్చేసారు. అదేవిధంగా మా కమిటీ మొత్తం కార్యవర్గ సభ్యులు, మా మహిళా సోదరుమణులు వారి కార్యవర్గం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇది ప్రతిసారి చేయడం జరుగుతుంది.
మీకు సార్, మీ పేరు?
చెప్పండి.